ఇందిరామైలు గృహ ప్రవేశం బహదుర్గాన్ పేటలో జరిగింది ఈ కరీంనగర్ నియోజకవర్గానికి సంబంధించి కరీంనగర్ రూరల్ మండల్ బహదుర్గాన్ పేట కొత్తపల్లి మండల్ బద్దిపల్లిలో పైలట్ ప్రాజెక్టుగా ఆ రోజు ప్రారంభించడం జరిగింది మరి వీళ్ళంతా కూడా దాదాపు కరీంనగర్ బహదూర్ గాన్ పేటలో నూట ఆరు ఇళ్ళు శాంక్షన్ అయితే దాదాపు అన్నీ కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి మరి మొట్టమొదటిగా ఈ ఇల్లు పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యి గృహప్రవేశం జరపడం జరిగింది మరి అదేవిధంగా మొత్తం ఈ నియోజకవర్గానికి సంబంధించిన అన్నిటిని కూడా త్వరితగతిన పూర్తి చేసి రాబోయే రోజుల్లో మరి ఎవరికి కూడా జాగా ఉండి షెడ్ కానీ పూల్ టైల్స్ టైల్స్ ఇండ్లు కానీ పెంకుటీలు అన్నిటిని కూడా మరి పక్కా ఇళ్ళుగా చేయడానికి ప్రభుత్వం శిక్ష తప్పకుండా నియోజకవర్గంలో అన్ని ఇళ్ళను కొంత త్వరితగతిన పూర్తి చేస్తాం ఈనాడు ఈ గృహోపేషం చేసినటువంటి ఈ దంపతులకు ప్రత్యేక అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తాం